G E R S I V I V
ఆ?
You are Monday.
ఏ నాన్న?
చేసి చెప్పారు. You are a Monday అన్నాడు. నాకెన్ని పాలాయి ఇంట్లో నాకెన్ని పాలాయి.
ఏమున్నాయి నాన్న? టూ క్యాట్స్ వన్ మంకీ ఉన్నాయా?
ఆ ఇక్కడ పాలు లేదు కనిపించింది.
ఆ? నాన్న, టూ క్యాట్స్ వన్ మంకీ ఉందా? ఏం చేసాయి అవి?
అవేమో చేసేది
ఏం చేసాయి?
షూటింగ్ చేసుకున్నాయి.
ఏం చేసుకున్నాయి?
ఫోటింగ్ వచ్చింది. షూటింగ్ చాలా చిస్ట్గా ఉంది. అప్పుడేమో ఫైటింగ్ చేసుకుంటున్నాయి.
ఫైటింగా?
అప్పుడేమో ఫైటింగ్ చేసుకుంటున్నాయి అటు ఇటు స్టార్ట్ చేసాయి.
ఆహా, అవునా?
అప్పుడేమో అమ్మకి వచ్చి చేస్తా చేసింది.
ఉమ్. డిస్పాట్ కాదు నాన్న, డిస్ట్రిబ్యూట్ చేసింది చీజ్.
అంటే ఇది
దేన్ని? చీజ్ని.
అంటే ఇది వాటర్ not
ఓకే, distribute అంటారా దీన్ని?
ఇది అన్ని తెస్తుంటే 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 రెండు ముక్క చేసింది ఇక్కడ.
రెండు ముక్కలు చేసిందా?
అప్పుడేమో పెద్దది చిన్నది అయిపోయింది.
అయ్యో, పెద్దది చిన్నది అయిపోయిందా? పెద్దది అంటే ఏంటి? పెద్దది అంటే ఏంటి?
అప్పుడేమో బిగ్గుస్ పాలు బిగ్గుస్ పాలు బిగ్గుస్ పాలు.
ఓ, బిగ్గు స్మాల్ చేసి ఏం చేసింది? బిగ్గు స్మాల్ అయితే ఎలాగవుతుంది?
అప్పుడేమో కళ్ళ ఎలా చేసింది.
ఓహో.
అప్పుడేమో దాన్ని చేస్తే అది కూడా పెద్దది అయిపోయింది. అప్పుడేమో కొరికేసి తినేసింది.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇంకోసారి పెద్దది అయిపోయింది.
ఇంకోసారి పెద్ద అయిపోయింది.
కొట్టేసి కొరికేసి అడిగేసింది.
ఆ.
కొరికేసి కొరికేసి
ఏం కొరికింది? మంకీ తినేస్తుందా?
ఒక్కటి కూడా ఎక్కువ కొనుక అన్ని తినేసింది.
అయ్యో, ఇద్దరికి ఏమీ లేదా?
ఏమీ లేదు.
ఓ, సో సాడ్.
వచ్చారు అలా చూస్తూ ఉన్నాయి.
ఎలా చూస్తూ ఉన్నాయి చెప్పు?
అలా చూస్తూ ఉన్నాయి.
అవునా? ఏది ఈ ఈ క్యాటేనా అలా చూస్తా ఉంది?
రెండు అలా చూస్తూనే ఉన్నాయి.
మరి రెండిట్లకి ఇవ్వకుండా ఇదే తినేసింది ఏంటి?
ఇదే తినేసింది ఎందుకంటే కళ్ళు అనుకుంటున్నారు కదా, అందుకే దాంతో పెద్దది
ఉమ్. ఏంటి గొడవ పడుతున్నారనా? గొడవ పడడానికి ఇంగ్లీష్లో ఏమంటారు?
ఫైటింగ్ చేసుకోండి
ఫైటింగ్ అంటారా?
దాన్ని.
ఫైనల్లీ ఏమర్థమైంది స్టోరీ బట్టి?
సూర్య కట్ట అదేమో అప్పుడేమో మంకు వచ్చి చేస్తా చేసింది.
ఆ. అయితే స్టోరీ బట్టి ఏమర్థమైంది?
అప్పుడు కలో పట్టుకోడు.
ఎప్పుడు గొడవ పడకూడదు. మరి
ఆ ఎప్పుడు కలో పట్టుకు మరి
కూర్చో, సరిగా కూర్చో. గొడవ పడితే ఏమవుతుంది? ఏమీ మిగలదు. అదే కదా మోరలు.
ఆ ఒక్కటి కూడా ఇప్పుడుగా అన్ని చూసింది పాపం ఇలా చూస్తూ ఉన్నాయి.
అయ్యో, ఏమీ రాలేదా? అందుకే ఎప్పుడు
ఎప్పుడు కూడా అలా కరువు పడకూడదు.
ఉమ్, ఆ.
అప్పుడు చెప్తారు.
ఎవరు చెప్పారు?
టీచరే.
మ్మ్హ్మ్. ఓకే, సైనింగ్ ఆఫ్ చంద్రాష్, బాయ్ చెప్పవా? అయి
నా చూడి నచ్చింది అయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి.
ఆ, ఆ. ఓహో.
అలాగే
ఆ.
అలాగే లైక్ కూడా కొట్టండి.
నీకెవరు చెప్పారు నాన్న ఇలాగా?
టీచరే.
టీచర్ అయ్యేది ఏదన్నా టీచర్ మీద పెట్టేస్తావా?
ఆ టీచర్ ఫోటో అది.
ఓకే మరి.
<laughs>
Yoi.